ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగము ప్రభు నేర్పిన ప్రార్థన. వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చి, యోహాను తన శిష్యులకు కొన్ని నేర్పుతున్నాడు, ముఖ్యంగా ప్రార్థించడం మాకు ఎట్లాగో తెలియదు, దయచేసి మాకు కూడా ప్రార్థించడం నేర్పయ్యా అని ప్రభువుని వాళ్ళు అడిగారు. అంటే దేవుణ్ణి అడగటం నేర్పమన్నారు. ఏమండి, ఎవరు నేర్పకుండా మనకు వచ్చేటువంటి అలవాట్లు కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి అడగటం. ఇది ఉయ్యాల్లో పసికందులుగా ఉన్నప్పుడే మనకు అలవాటు. ఇది అడగటం నేర్పటం ఏంటి? ఉయ్యాల్లో పసిబిడ్డగా ఉన్నప్పుడే ఆకలైందనుకో, కేకలేసి ఏడుపుతో అడగటం మొదలు పెడతాం. కుయ్యో మొర్రో అని మొత్తుకుంటే అమ్మకు అర్థమైపోయిద్ది, వీడికి పాలు ఆకలి అవుతున్నట్టున్నాయని, లేదా ఈమెకి పాలు ఇవ్వాలి ఇప్పుడు ఆకలి అవుతున్నట్టుందని. మనకు అడుక్కోవటం అనేది ఏ దశలో అలవాటైందంటే ఉయ్యాల్లో పసికందులుగా ఉన్నప్పుడే మనకు అడగటం లేదా అడుక్కోవటం మనకు తెలుసు. ఎవరు నేర్పని విద్య ఏదన్నా ఉందంటే మనకి అడుక్కోవటమే, అడగటం. అవునా? దానికి మనం ఎవరైనా ఇట్లా అడుక్కోవాలి, ఇట్లా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ తండ్రిని ఎలా అడగాలో నేర్పమని అనలేదు, ఏమి అడగాలో అది నేర్పమని వాళ్ళు అడిగారు. ఇప్పుడు మనకి రకరకాల అక్కర్లు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఇష్టాయిష్టాలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. మనం అడగండి మీరు దేవుణ్ణి అంటే ఏది పడితే అది అడుగుతాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనంలో ఇలా రాయబడి ఉంది. అసలు యుక్తంగా ప్రార్థన చేయటం మనకి చేత కాదట.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
చూడండి.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
ఆ మాటను గురించి ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? అసలు యుక్తముగా ప్రార్థన చేయటం ఎలాగో మనకు తెలియదట. యుక్తముగా దేవుణ్ణి అడగటం తెలుసు, కానీ యుక్తమైన వాటిని అడగటం, అవసరమైన వాటిని అడగటం, దేవుడు కూడా సంతోషపడే వాటిని అడగటం అనేది మనకు తెలియదట.
అయితే మనం దేవుణ్ణి అడగటానికి లేదా దేవునికి ప్రార్థన చేయటానికి ఉపక్రమించినప్పుడు పరిశుద్ధాత్మ మనకు సహాయపడతాడట. అది నేను కాదు, లేఖనం చెప్తున్న సత్యం లేక సాక్ష్యం. పరిశుద్ధాత్మ తానే మనకు సహాయం చేస్తున్నాడు. ఎలాగంటే ఉచ్చరింప శక్యము గాని మూల్గులతో, ఉచ్చరింప శక్యము గాని అంటే పలకటానికి సాధ్యపడని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేస్తున్నాడు అనే మాట వాడాడు. ఒక భక్తుడు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రార్థించాలి అని దేవునికి అందుబాటులోకి వెళ్ళిపోతాడో పరిశుద్ధాత్మ ఆ వ్యక్తిని వశపరుచుకొని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తాడట. అంటే ప్రార్థన విషయంలో మనకు సహాయపడుతున్న వారిద్దరు. ఒకటి యేసయ్య సహాయపడుతున్నాడు, రెండు పరిశుద్ధాత్మ కూడా మనకు సహాయం చేస్తున్నాడు. యేసయ్య మన ప్రార్థనలను పరిశుద్ధపరుస్తున్నాడు. మన ప్రార్థన విజ్ఞాపన అర్పణలను దేవుడు ప్రభు పరిశుద్ధపరుస్తున్నాడు. మన ప్రార్థనల్లో కొన్ని దేవుణ్ణి అడగకూడనివి ఉంటాయి, కొన్ని అడగవలసినవి మనం మిస్ అవుతాం. అయితే మన పక్షమున ప్రభు తానే తండ్రి కుడి పార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నాడు అని అదే రోమా పత్రిక 8:34లో వ్రాయబడి ఉంది. మనం ఆల్రెడీ ప్రార్థన చేస్తున్నప్పుడు, మనం విజ్ఞాపన చేస్తున్నప్పుడు, మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు, మనం ప్రభువుని యాచిస్తున్నప్పుడు మళ్ళా ఆయన ప్రార్థించడం ఎందుకు? మళ్ళా ఆయన విజ్ఞాపన ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి. ఆల్రెడీ మనం ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు 4 చెల్లిస్తున్నాం. భూమి మీద నుండి వెళ్తుంది. కానీ లేఖనం ఏం చెప్తుందంటే తండ్రి కుడిపార్శ్వము నుండి మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నవాడు ఆయన అని రాస్తుంది. యేసు ప్రభు తండ్రి కుడిపార్శ్వమున ఉండి మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడని రోమా 8:34 స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. ఎందుకని? మన ప్రార్థనలు వెళ్తున్నాయి కదా, ఉంచు రిఫరెన్స్ ఉంచు, చూస్తారు. దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
అంటే ఆ పిక్చర్ను ఊహించుకోండి మీరు. తండ్రి అయిన దేవుడు ఉన్నాడు సింహాసనం మీద, ఆయన కుడి ప్రక్కన యేసయ్య ఉన్నాడు. ఆయన మన పక్షముగా ప్రేయర్ చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, తండ్రిని అడుగుతూ ఉన్నాడు. చాలా సంగతులు నువ్వు అడగనివి నీ జీవితంలో జరిగినాయి. కొన్నేమో నువ్వు అడిగినవి జరగలేదు, కొన్ని నువ్వు అడిగినవి జరగలేదు, దానికి కారణం ఆయనే. కొన్ని నువ్వు అడగని నీకు జరిగినాయి, దీన్ని మీరు ఒప్పుకుంటారు కదా. కొన్నేమో అడిగినవి జరగల, కొన్నేమో అడగనవి జరిగినాయి. అడిగినవి ఎందుకు జరగలేదు? నీ క్షేమం కోసమే జరగనీలేదు. నువ్వు అడిగింది నీ తలకే వస్తుందన్న సంగతి నీకు తెలియదు, కానీ అడుగుతున్నావు తండ్రిని, దాన్ని ఆయన అక్కడ పరిశుద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. కొన్ని నువ్వు అడగలేదు, యుక్తమైనవేవో అడగాల్సినవేవో నీకు తెలియదు, నువ్వు అడగలేదు, కానీ అవి నీకు లభించినాయి. కారణం నీ పక్షమున ఆయన అడిగాడు అక్కడ. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మన ప్రార్థనలను ఆయన ఫిల్టర్ చేస్తున్నాడు. మనం ప్రార్థించిన వాటిల్లో, మనం యాచించిన వాటిల్లో, మనం విజ్ఞాపన చేసిన వాటిల్లో కొన్నిటినేమో తొలగిస్తున్నాడు, కొన్నిటిని ఆయన యాడ్ చేస్తున్నాడు. ఈ పని యేసయ్య చేస్తున్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. రెండవది, ఆత్మ సహాయాన్ని మనం కోరినప్పుడు, పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం అపేక్షించినప్పుడు పరిశుద్ధాత్మ సైతం ఉచ్చరింప సఖ్యము గాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేస్తున్నాడనే మాట కూడా ఇందాక మీరు చదివారు, రోమా 8:26, 27 వచనాలలో. అటు యేసయ్య, భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధాత్మ ఇద్దరు కూడా మనం ప్రార్థించేటువంటి విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రార్థించకుండా, మనం దేవుణ్ణి అడగకుండా, యుక్తమైన సంగతులు అడిగి మనం దేవుణ్ణి ఆశ్రయించకుండా ఏది పొందలేము. ఇది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. ఏది అంటే దేవుడు మెచ్చేవి, దేవునికి నచ్చేవి, శాశ్వత ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి విలువైనవేవి మనం పొందలేం. నువ్వు ప్రార్థించినా ప్రార్థించకపోయినా నీకు అన్నం దొరికిద్ది, వస్త్రం ఇస్తాడు. ఎందుకంటే నిన్నంటూ భూమి మీద పుట్టించాడు కాబట్టి నీకు కావలసిన నివాసము, ఆహారము, వస్త్రము, నువ్వు బ్రతకడానికి కావలసినటువంటివన్నీ దేవుడు సమకూరుస్తాడు. నువ్వు అడిగినా చేస్తాడు, అడగకపోయినా చేస్తాడు. ఎందుకంటే దేవుడు లేడనే నాస్తికుడికి కూడా దేవుడు అన్నం పెడుతున్నాడు, వస్త్రం ఇస్తున్నాడు, వాడికి నీడ ఉంది, వాడికి పంట ఇస్తే పండుతుంది, అన్నీ జరుగుతున్నాయి. సో అదే పందాల్లో నీకు నాకు కూడా ఇస్తాడు దేవుడు.
అవన్నీ నువ్వు అడిగినా ఇస్తాడు, అడగకపోయినా ఇస్తాడు. కానీ శాశ్వత ప్రయోజనాన్ని కల్పించే కొన్ని ఉన్నాయి. వాటిని నువ్వు అడిగితేనే ఆయన ఇస్తాడు. వాటి వల్ల నీకు కలిగేటువంటి ప్రయోజనం శాశ్వతమైంది. అది ఈ భూమి మీద మాత్రమే కాదు, నిత్యత్వ పర్యంతము ఆ లాభం ఉంటుంది, ఆ ప్రయోజనం ఉంటుంది. అలాంటి వాటి గురించి నేను ఇందాక చెప్పాను. ఏదైనా అంటే శ్రేష్టమైనవేవైనా మనం అడగాలి, యుక్తంగా అడగాలి. కానీ మనకేమో అది తెలియదు. కాబట్టి శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి యోహాను తన శిష్యులకు నేర్పినట్టు మాకు కూడా ప్రార్థించటం నేర్పు అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు స్పష్టంగా ఒక 7 అంశాలతో కూడినటువంటి ప్రార్థనను వాళ్ళకు నేర్పటం జరిగింది. ఇదంతా మనకి తెలిసిందే, ఆశువుగా మనం చెప్పేయగలం ఆ ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకు వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము నీవు మా అపరాధములను క్షమించుము. మమ్ములను శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించుము. ఎందుచేతననగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమెన్. ఏమేమి ఆయనవై ఉన్నవి? రాజ్యము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నవి. పరలోక ప్రార్థనని అంశములుగా విడగొడితే 7 అంశాలు వస్తాయి. ఈ 7 అంశాలలో ఏది తీసేయదగినది కాదు, అన్నీ కీలకమైనవే, అన్నీ ప్రాముఖ్యమైనవే. మొట్టమొదటిది, పరలోకమందున్న మా తండ్రి అని మీరు దేవుణ్ణి పిలవండి అన్నాడు. అంటే దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదో యేసయ్య వెల్లడి చేస్తా ఉన్నాడు. దేవుడా, దేవా అంటే ఆయనకి నీకు భగవంతుడికి భక్తుడికి ఉన్న సంబంధం మాత్రమే ఉంటుంది. అంటే కొంచెం ఎడమే. కానీ ఇక్కడ యేసయ్య ఏం పరిచయం చేస్తున్నాడంటే పరలోకమందున్న మా నాన్న అని అడగమంటున్నాడు. దేవుణ్ణి ఇదిగో మీ నాన్న ఆయన అని పరిచయం చేస్తున్నాడు. ఆయనకి నీకు చాలా సామీప్యం ఉంది, ఆయనకి నీకు దగ్గరి అనుబంధం. ఎలాంటి అనుబంధం ఉందంటే నువ్వు కొడుకువి కూతురివి, ఆయన మీ నాన్న. ఇది నువ్వు ప్రార్థించేటప్పుడు గుర్తుపెట్టుకో అన్నాడు.
సో నాకు తెలిసి మిగిలిన మత విశ్వాసాల్లో దేవుని విషయంలో ఇంత చనువు ఉండదేమో, ఇంత సామీప్యం ఉండదేమో. కానీ ఇక్కడైతే మనకి చాలా క్లియర్గా దేవుణ్ణి మనకు తండ్రిగా పరిచయం చేస్తూ ఉన్నాడు. పరలోకమందున్న దేవా అనమన్లా, పరలోకమందున్న దేవుడా అనమన్లా, భగవంతుడా అనమన్లా. మీరు ముస్లిం సోదరులను గమనిస్తే వాళ్ళు అల్లాహ్ అంటారు. అల్లాహ్ అనే అరబీ పదానికి తెలుగు అర్థం దేవుడనే. అది పేరు కాదు, దేవుడు, దేవుడా అనే అంటారు వాళ్ళు. అల్లాహ్ అంటే దేవుడు, దేవుడా అనే అంటారు తప్ప ఆ దేవుడు ఎవరు, ఆయనకి మనకున్న సమీప్యం ఏంటి అనేది వారు గుర్తించరు. అయితే దేవునికి భయపడతారు, భయపడాలి, దేవుడు అంటే వణికిపోవాలి అని మొదలైన హెచ్చరికలన్నీ ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథం ఇంకొక అడుగు ముందుకేసి మనల్ని సృష్టించిన వాడు దేవుడే కాదు, ఆయన మన తండ్రి, ఆయన నీకు నాన్న, నువ్వు ఆయనకి కొడుకువి కూతురువి. కేవలం భయపడటం కాదు, గౌరవించడం మాత్రమే కాదు, ఆయన దగ్గర చనువుగా వ్యవహరించేటువంటి అవకాశం కూడా నీకుంది అనే పాఠాన్ని బైబిల్ చెప్తుంది. నీ మనోభావాలని ఆయనతో పంచుకోవటానికి, నీ అంతరంగాన్ని ఆయన ముందు వెల్లడి చేసుకోవటానికి, ఆయనతో స్వతంత్రంగా వ్యవహరించడానికి, అంటే ఒక తండ్రి దగ్గర కొడుకు ఎలాగ అన్ని విషయాల్లో చనువుగా, సంతోషంగా, ఆనందంగా, అవునా? బయట ఎక్కడా ఉండని ఫ్రీడమ్ తల్లిదండ్రి దగ్గర మనకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, అమితంగా ప్రేమిస్తారు. కాబట్టి తల్లిదండ్రుల దగ్గర మనం చనువుగా వ్యవహరిస్తాం, ఏడుస్తాం, ఏడిపిస్తాం, సాగించుకుంటాం, మన గొంతెమ్మ కోరికలన్నీ తీర్చమని వాళ్ళని హడావుడి చేస్తాం. చిన్నప్పుడు అన్నీ చేసిందేగా మనం ఇవన్నీ. ఏమండి, ఒక తండ్రిగా ప్రభు మనల్ని దేవుణ్ణి చూడమని ప్రోత్సహిస్తున్నాడు. పరలోక ప్రార్థన వివరిస్తాడేమో అనుకోవద్దు. యుక్తముగా ప్రార్థన చేయటం ఎలాగో తెలియని మనకి ప్రార్థనలోని అంశాలను ప్రభు నేర్పుతున్నట్టు మరికొన్ని వాటిని గురించి మనం అడగవలసి ఉన్నది అని ఒక పాఠాన్ని మీ దృష్టిలోకి తీసుకొని రావటానికి ఈ వచనాలు చదివించాను నేను. ప్రభు నేర్పినటువంటి ప్రార్థనలోని విషయాలన్నీ గతంలో మీతో పంచుకున్నాను నేను. 1-2 సార్లు నేను మాట్లాడున్నాను ఆల్రెడీ ఈ విషయాలు. అయినా కొత్త వాళ్ళు కొంతమంది యాడ్ అవుతున్నారు కనుక వాళ్ళు కూడా కొంచెం గ్రహిస్తారని వీటిని కొంచెం టచ్ చేస్తున్నాను అంతే.
సో దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేసినప్పుడు ఫస్ట్ మనలో ఒక గిల్టీ తొలగిపోవాలి. ఏంటంటే ఆయన ఆకాశమందు ఉన్నాడు, ఆయన దేవుడు, మనం మట్టి పురుగులం, మానవులం, కాబట్టి ఆయన ఎక్కడా మనం ఎక్కడా అనేటువంటి అభిప్రాయం ఉంటుంది కదా, దాన్ని తొలగించండి. ఆయన మా నాన్న, ఆయన నా తండ్రి. తండ్రి అన్నప్పుడు ఇక అన్ని విషయాల్లో నీవు సమీపంగా దేవునితో వ్యవహరించడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి యేసు ప్రభు ఆ లింక్ని మనకు అందిస్తున్నాడు. అన్నా, నువ్వు చెప్పావు మనం పాపులమైన మనుషులము, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన మనకు తండ్రి ఎలా అవుతాడు అంటే, దానికి కూడా బైబిల్లో సమాధానం ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో ఉంది. దానికి తనను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమందు విశ్వాసముంచిన వారందరికీ
వారికందరికీ, దేవుని పిల్లలకు అగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
అదండి సంగతి. యోహాను సువార్త 1:12 ఏం సాక్ష్యం ఇస్తుంది? తనను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమందు విశ్వాసముంచిన వారందరికీ
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
అది దేవుని పిల్లలం, దేవుడు మన తండ్రి. ఇప్పుడు ఆయన మన తండ్రి అయినప్పుడు, ఆయన పిల్లలం మనమైనప్పుడు, ఇక ఆయన దగ్గర మనకి చనువు ఉంది, ఆయన దగ్గర స్వతంత్రం ఉంది. అంతేకాదు, ఆయన సంగతుల్లో మనకి భాగస్వామ్యము, బాధ్యత కూడా ఉంది. వినండి బాగా, ఆయన సంగతుల్లో మనకి భాగస్వామ్యమే కాదు, వారసత్వమే కాదు, హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా ఉంది.